ప్రకృతి వ్యవసాయంలో సుదీర్ఘ అనుభవం గల జిట్టా బాలరెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు మనం చూసిన చిన్న మధు చిన్నంకి కూడా ఆయనే కొద్దిగా సలహాదారుగా వ్యవహరించారు. ఆయన అనుభవాలు పంచారని చెప్పారు మనకు మధు, యువరైతు మధు. ఎటువంటి అవసరాలు ఉన్నాయి, యువత ఏ విధంగా రావాలి, దీనికి తగిన వాతావరణం ఎలా ఏర్పడాలి, ప్రజల్లో ఎలాంటి అవగాహన రావాలనే విషయాలు తెలుసుకుందాం. నమస్తే బాలరెడ్డి గారు.
నమస్తే అండి.
ప్రకృతి వ్యవసాయం ఏదైతే ఉందో రసాయనాలు వీడి, అది సేంద్రియం కావచ్చు, ప్రకృతి వ్యవసాయం కావచ్చు, గోఆధారితం కావచ్చు, దీంట్లో అసలు యువత వ్యవసాయంలో రావాల్సిన ఆవశ్యకత ఎంత ఉందంట?
చాలా ఉందండి. ఎందుకంటే ఈ రోజు ఉన్న మనం అనుభవిస్తున్న ఈ నాగరికత ఏదైతే ఉందో అది నాగేటి సాళ్ళలోనే మొదలైంది.
అవును,
నాగేటి సాళ్ళే నాగరికతకు మూలం అనేది నేను విశ్వసిస్తాను.
మూలం.
అది ఎవరికి ఇష్టమున్నా లేకున్నా అది ఆమోదించాల్సిన సత్యమే. కాబట్టి వ్యవసాయాన్ని కాపాడుకోకపోతే మిగతా ఈరోజు మనము అనుభవిస్తున్న ఈ అభివృద్ధి ఈ పై పై మెరుగులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కుప్పకూలిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా వ్యవసాయాన్ని నిలబెట్టుకోవాలి, వ్యవసాయాన్ని కాపాడుకోవాలి.
ఎంతోమంది యువరైతులు ఏమంటారు అంటే కొందరికి కొద్దిగా భయాలు ఉన్నాయి, కొన్ని అపోహలు ఉన్నాయి, కొన్ని చేదు అనుభవాలు ఉన్నాయి ప్రకృతి వ్యవసాయానికి వచ్చేవరకు ఎరువులు లేకుండా. ఇది గిట్టుబాటు అవుతుందా లేదా, గిట్టుబాటు అవ్వదని కొందరు, గిట్టుబాటు అవుతుందా లేదా అనే సంశయంలో కొందరు. అంటే వీటిని ఎదుర్కోవడానికి ఓవరాల్గా మనకు ఎటువంటి పద్ధతులు అనుసరించాలి, ఎటువంటి అవసరం మనకి?
వ్యవసాయం చేయాలనుకుంటే ప్రధానమైంది దృఢమైన సంకల్పము, పట్టుదల కావాలండి. అంటే ఒకే రోజులో, అంటే ఇప్పుడు మనం అంతా కూడా ఫాస్ట్ ఫుడ్ జనరేషన్ ఇది.
<laughs> ఓకే,
ఈ రోజులో 2 నిమిషాల్లో అన్నీ తయారైపోయి అమిరిపోయి నోట్లో పడాలని కోరుకునే కాలంలో ఉన్నాం.
తయారైపోవాలి,
కాబట్టి కొత్తగా వస్తున్న యువకులు వ్యవసాయంలోకి రావటం చాలా ఆనందించదగ్గ విషయం.
ఇన్స్టాంట్ ఫుడ్.
కాకపోతే వైఫల్యం ఎక్కడొస్తుందంటే వాళ్ళు నమ్మిన దాన్ని గట్టిగా ఆచరించకపోవటం.
ఓకే,
చిన్నపాటి ఒడిదుడుకులు ఏమన్నా వస్తే అక్కడ మళ్ళీ వెనక్కి తగ్గిపోవటం. అంటే కాబట్టి ఏంటంటే వ్యవసాయం అనేది ఒక నిరంతరమైన సాధనా క్రియ. దీన్ని నిరంతరం సాధన చేయాల్సిందే. 1-2 ఒడిదుడుకులు రావచ్చు, ధరవరల్లో తేడాలు రావచ్చు, నష్టాలు రావచ్చు. ఒక పంట నష్టం వచ్చిందనేసి ఆ దాంతో ఆపేస్తే మనం దానికి మునగం.
ముందుకు పోలేం.
అంటే మాకు రైతుల్లో ఉండే విషయం ఏంటంటే, అరే వరి మునిగిందని కొడవలి వారేసుకుంటాం రా అంటారు రైతులు.
ఓకే,
అంటే వరి ఈసారి మునిగింది, ఇక కొడవలితో పని లేదని వారేసుకుంటే వచ్చేసారి మళ్ళీ పంట పెడతావు, అప్పుడు మళ్ళీ కోసుకోవడానికి నీ చేతిలో పని ముట్టేది అని చెప్పేసి.
<laughs> కొడవలి కావాలి. అవును.
కాబట్టి వ్యవసాయంలో కూడా ఇట్లా ఒడిదొడుకులు వచ్చినప్పుడు ఒడిదొడుకులు వస్తాయి ఖచ్చితంగా. అంటే ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, ఈ మార్కెట్ మాయాజాలం వల్ల ధరవరల్లో ఏర్పడే ఒడిదొడుకులు కావచ్చు, ఇవి కొన్నిసార్లు రైతులను కుదేలు చేస్తాయి.
అవును.
అయితే ప్రధానంగా ఈరోజు మనం కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఒకటి ఏంటంటే, ఒకటి పెట్టుబడి ఖర్చులను తగ్గించుకోవటం, రెండోది తన పండించిన పంటను నేరుగా వినియోగదారుల దగ్గరికి తీసుకుపోయే ప్రయత్నం చేయటం,
ఓకే, సొంతంగా రైతే అమ్ముకోవడం.
తానే అమ్ముకోవటం. కాబట్టి ఇవాళ వస్తున్న యువ రైతులందరూ కూడా పంట పండించడం ఒక ఎత్తు, పండించిన పంటను అమ్ముకోవటం ఒక ఎత్తు.
అమ్ముకోవడం అయితే.
అమ్ముకోవడానికి ప్లాన్ చేసుకోవాలి. మొదలుపెట్టినప్పుడు ఏంటంటే ఒకేసారి ఎకరాలకు ఎకరాలు పెట్టడం కాకుండా తనకున్న వినియోగదారులను దృష్టిలో పెట్టుకొని కొద్ది కొద్ది మొత్తం నుంచే ప్రారంభించి, అంటే తన చుట్టూ ఉన్న కమ్యూనిటీలో ఉండే వినియోగదారులను దృష్టిలో పెట్టుకొని ఆ వినియోగదారులతోటి మాట్లాడి వినియోగదారుడికి నాణ్యమైన ఆహారాన్ని ఇస్తాననే భరోసా ఇచ్చినట్టయితే క్రమంగా వినియోగదారులు వస్తారు.
అవును.
ఒకసారి కనుక అంటే ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటకి ఈరోజు మార్కెట్లో ఉన్న పంటకి మధ్యన ఉన్న డిఫరెన్సు వాళ్ళు చూస్తే ఆటోమేటిక్గా వాళ్ళు వస్తారు. ఇప్పుడు మధు పప్పాయ చాలా చోట్ల వరంగల్లో పప్పాయ దొరకక కాదు కదా, ఇక్కడికి వచ్చి పప్పాయ కొనుక్కపోతున్నది.
అవునవును. అవునవును.
అంటే నాణ్యత నువ్వు వాళ్ళు గుర్తించగలుగుతారు. గుర్తించే వరకు కొంచెం మనం ప్రయత్నం చేసుకోవాలి.
మీరు అన్నట్టు ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చేవాళ్ళు ఈ జాగ్రత్తలు పాటించాలి. ముందు వాళ్ళ ఉన్న పరిసరాలను దృష్టిలో పెట్టుకొని పంటను పండించాలి అన్న మీ మాట చాలామందికి చేరుతుందని అనుకుంటున్నాము. Thank you అండి.
నమస్కారం.
ఇప్పుడు మనతో అమేయ కృషి వికాస కేంద్రం జ్యోతిరెడ్డి గారు ఉన్నారు. మరి ఆవిడ మాటలు కూడా తెలుసుకుందాం. ఎందుకంటే ఎంతోమంది రైతులను జిట్టా బాలరెడ్డి గారితో పాటుగా తాను కూడా చూశారు, ఎంతోమంది యువ రైతులను కూడా చూశారు. ఆ అనుభవాలు మనం తెలుసుకుందాం. నమస్తే జ్యోతిరెడ్డి గారు.
నమస్తే అండి. సంతోషంగా ఉంది ఇవాళ మీరు వచ్చినందుకు.
నిజంగా మిమ్మల్ని కలుసుకోవడం మాకు కూడా సంతోషం. అయితే ఇన్నేళ్ల నుంచి మీరు ప్రకృతి వ్యవసాయంలో చూస్తున్నారు, మీరేం చెప్తారు? ఇంకా ప్రకృతి వ్యవసాయం రసాయనం లేకుండా పండించే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎటువంటి పద్ధతులు పాటించాలి నిలదొక్కుకోవాలంటే?
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో వ్యవసాయంలోకి రావాలని ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళే లేరు. ఒకవేళ రావాలనుకున్నా ఇప్పుడు మాలాగా మధులాగా జరిగిన పోరాటం ఏదో ఒకటి చరిత్ర ఉంటుంది వెనకాల ఖచ్చితంగా.
ఖచ్చితంగా
అంటే వద్దన్నా కూడా ముందుకు రావడం, మొండిపడి రావడం, మొండితనం ఉంటుంది.
ఓ సంఘర్షణ అయితే ఉంటుంది.
అట్లా వచ్చినటువంటి వాళ్ళు 10 మంది వస్తున్నారు అనుకుందాం.
రైట్,
10 మంది వస్తే ఈ వ్యవసాయంలో నిలబడే వాళ్ళు ముగ్గురో నలుగురో ఉంటున్నారు వాస్తవానికి.
వాస్తవానికి.
ఆ ముగ్గురు నలుగురిలోనో ఒకరో ఇద్దరో సేంద్రియ వ్యవసాయంలో ఉంటున్నారు. ఆ సేంద్రియ వ్యవసాయంలో ఉండి చేసుకున్నా కూడా ఎవరో ఒక్కరు ఎక్కడనో ఒక్కరు ఇట్లా ఎలైట్ బాగా బయటకు వచ్చేస్తున్నారు వాళ్ళు.
ఓకే.
అంటే ప్రాక్టికల్గా 15 ఏళ్ళ నుంచి మేము చూస్తున్నది ఏంటంటే రైతులు మారుతున్నారు, రైతులు చేస్తూనే ఉన్నారు. చేసినటువంటి రైతులకు సపోర్టుగా జనాలు నిలబడటం లేదు. అయితే మొన్న ఒక ప్రపోజల్ చర్చలు జరుగుతున్నాయి, ఇట్లా మా ఫార్మర్స్ కమ్యూనిటీ ద్వారా, మా సంఘాల ద్వారా మేము ప్రొడక్షన్ తీసుకుంటాం, బాగానే ఉంటుంది. వాటిని అమ్ముకోవాలనుకుంటే మనకు ఏదైతే ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నారు. ఇప్పుడు ఏ అపార్ట్మెంట్లోనైనా కానీ ఆ కమ్యూనిటీలలో ఒక 50 నుంచి 500 ఫ్యామిలీలు అయితే ఉంటున్నాయి.
ఖచ్చితంగా.
ఆ 500 ఫ్యామిలీలు మాకు ఈ పంట కావాలి, మాకు ఈ ప్రొడక్ట్ కావాలి, మీరు ఒక దగ్గరలో ఉన్నటువంటి ఒక ఊరుని అడాప్ట్ చేసుకోండి.
రైట్.
అడాప్ట్ చేసుకొని మీరు ఆ ఊర్లో ఉన్నటువంటి రైతుల్ని మాట్లాడి, ఇదిగో మాకు ఈ క్వాలిటీలో కావాలి, ఈ క్వాంటిటీలో కావాలి, మాకు ఇవి అవసరమవుతాయి, మా పాలే కానీ బియ్యమే కానీ కూరగాయలే కానీ ఇంకేమైనా కానీ అట్లా మాకు కావాలంటే మీకు క్వాలిటీ ఆఫ్ ఫుడ్ మేము అందిస్తాము, మాకు గ్యారంటీ ఉంటుంది. అంటే మేము మార్కెట్కి పోయి మేము అమ్ముతుందా అమ్మదా అనేటటువంటి సంఘర్షణ నుంచి అరే మాకు గ్యారంటీ ఉన్నటువంటి ఇన్కమ్ జనరేట్ అవుతుంది అనుకున్నప్పుడు ఇప్పుడు మధు లాంటి పిల్లలే కాదు ఇంకా చాలామంది agriculture లోకి రావడానికి అవకాశం ఉంటుంది.
రైట్. చాలామంది వస్తారు.
దానికి గవర్నమెంట్ అవసరమైన మద్దతు, గవర్నమెంట్ జనాలు అవసరమైనటువంటిది ఇది ఇస్తే సరిపోతుందని అనుకుంటున్నాము. వ్యవసాయం అనేది ఒక రోజులో వచ్చేటటువంటి జ్ఞానం కాదు, ఎవరు కూడా దాంట్లో సంపూర్ణులు కాదు.
అవును. కాదు. అవును.
మన డిస్కషన్స్ ద్వారా, చర్చల ద్వారా, ఎక్స్పెరిమెంట్స్ ద్వారా కొత్త కొత్త నాలెడ్జ్ని మనం గెయిన్ చేసుకోవాల్సిందే.
అవును.
ఇంతకుముందు లాగా లేవు, రోజుకొక కొత్త రోగం వస్తుంది, ఏమవుతుందో అర్థం కావటం లేదు.
అవునవును.
అంటే కాబట్టి కాలానికి అనుగుణంగా మారాల్సినటువంటి బాధ్యత రైతులది, జనాలది కూడా
అవును. చాలా వేగంగా కూడా ప్రపంచం మారుతుంది.
మారుతుంది.
అది ఈ ఖచ్చితంగా.
దాన్ని బ్యాలెన్స్ చేసుకోకపోతే మాత్రం తీవ్రమైనటువంటి ఆర్థిక ఆహార సంక్షోభం పెరిగేటటువంటి అవకాశం ఉంది.
రైట్.
అది గమనిస్తే అందరికీ మంచిదని మేము అనుకుంటున్నాము.
Thank you అండి.
Thank you అండి.
Thank you. Madhu గారు, ఓవరాల్గా పెట్టినప్పటి నుంచి పెట్టుబడులు ఏ విధంగా ఉన్నాయి, ఎంత అయింది ఖర్చు, రాబడి ఏ విధంగా వస్తుంది, ఈ ఇంత మీరు సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటారు కాబట్టి?
పెట్టుబడి అంటే బొప్పాయిలో ఎకరానికి 1,00,000 రూపాయలు ఖచ్చితంగా వస్తుంది. రాబడి విషయానికి వస్తే మనకు స్టార్టింగ్లో మేము మార్కెట్కి పంపించిన కాబట్టి ఒక 10 టన్నుల వరకు 5 నుంచి 10 రూపాయల వరకే అమ్మిన కేజీకి. ఇప్పుడు నేను డైరెక్ట్ సేల్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ పెట్టుబడులు వెళ్ళిపోయినట్టే, వచ్చేది లాభం అన్నట్టు.
Thank you Madhu, నీ అనుభవాలు మాతోను పంచుకున్నందుకు, నేలతలతో పంచుకున్నందుకు. చూశారు కదా, ఇది చిన్న మధు విజయగాథ. బొప్పాయి సాగులో సేంద్రియ పద్ధతులు అనుసరిస్తూనే సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటూ విజయపదంలో దూసుకుపోతున్నాడు. పెట్టిన పెట్టుబడికి కూడా సంతృప్తికరమైన ఆదాయం ఉంది, ఖచ్చితంగా దీంట్లో ఆదాయం ఉంటుంది అని నిరూపిస్తున్నాడు. తాను కూడా ఎంతోమంది యువ రైతులకు ఆదర్శం కావాలని మనసారా కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ మహేష్తో రమేష్ మిద్దే, నేలతల్లి.